గత ఇరవై ఏడు సంవత్సరాలుగా బాలాజీ నగర్ పిండు మిల్లు సెంటర్ నందు శ్రీ కృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకలు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు చిరంజీవి సేవా సమితి అధ్యక్షులు కొట్టే వెంకటేశ్వర్లు తెలియజేశారు. ఇందులో భాగంగా స్థానిక పిండు మిల్లు సెంటర్ నందు ఉన్న సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శ్రీ కృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొట్టే వెంకటేశ్వర్లు, బిల్డర్ అవినాష్, తిరుపాల్ రెడ్డి, లయన్ అప్పల సత్యం, బాలాజీ నగర్ యూత్ పాల్గొన్నారు. కొట్టే వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆగస్టు ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు కృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కావున భక్తులు వేలాదిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.
ఇరవై ఏడు సంవత్సరాల నుండి శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకలు బాలాజీనగర్ పిండిమిల్ సెంటర్ వద్ద ఎంతో వైభవంగా జరుపుతున్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ సాయంకాలం విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని ఇరవై ఏడవ తేదీ ఉట్టి మహోత్సవ కార్యక్రమాలు, అట్లాగే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీ వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుని ముప్పైవ తేదీ భారీగా ఈసారి శ్రీకృష్ణాష్టమి ఉట్టి ఉట్టి మహోత్సవ వేడుకలు పూర్తి చేసుకుని ఊరేగింపు కార్యక్రమం ముప్పై తేదీ వరకు ఈ ఐదు రోజుల పాటు బాలానగర్ మెయిన్ రోడ్డు వద్ద శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరప తలపెట్టాం. కమిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలనే దానికి కోసంగా ఈ ఈరోజు కరపత్రాలని ఈరోజు సాయిబాబా గుడి వద్ద రిలీజ్ చేయడం జరిగింది. దానికి ప్రముఖ బిల్డర్ అవినాష్ గారు, అలాగే లయన్స్ క్లబ్కు సంబంధించినటువంటి రోటరీ క్లబ్కు సంబంధించినటువంటి Lions క్లబ్కు సంబంధించినటువంటి జోనల్ చైర్మన్ సత్యనారాయణ గారు, అలాగే మాకు ఎప్పుడు ఆప్తులుగా ఉన్నటువంటి మా రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం జరగబోయే కృష్ణాష్టమి వేడుకలకి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Lions Club zone chairman అప్పల సత్యం, నేను బాలాజీ నగర్ వాస్తవ్యాన్ని, అలాగే కొట్టే వెంకటేశ్వర్ల గారికి అందరికి మిత్రుణ్ణి, సహా మిత్రుణ్ణి. ఇదే ఏరియాలో ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నాము. ఇది ఈ కృష్ణాష్టమి అనే పండగ ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తూ ఉంటారు సహజంగా. కానీ కొట్టే వెంకటేశ్వర్లు గారు ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఆయనకి ఎలా సంకల్పం కలిగిందో నాకైతే తెలియదు, కానీ ఆయన ఆనాడు సంకల్పించి ఇంతై ఇంతింతై ఒటుడింతై అన్నట్టుగా సంవత్సరం సంవత్సరంకి ఈ కృష్ణాష్టమి పండగని పండగ అయిపోగానే మరలా పండగ ఎలా చేయాలి, దీన్ని ఎంత ఘనంగా ప్రజలకి మనం చేయించి చూపించాలి అనే ఆసక్తిగా ఉండే వ్యక్తి నా మిత్రుడు కొట్టే వెంకటేశ్వర్లు గారు. ఆయన అలాగే జరిపించుకుంటూ వస్తున్నారు. ఇది ఈ సంవత్సరం ఇరవై ఏడవ వార్షికోత్సవము ఈ కృష్ణాష్టమి పండగ అనేది. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ అష్టమి అంటే ఇరవై ఆరు ఎనిమిది ఇరవై నాలుగవ తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ఈ కృష్ణాష్టమి ఉత్సవాలు ఇక్కడ బాలాజీ నగర్ పిండిమిల్లి సెంటర్ నందు ఘనంగా జరుగుతాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ కృష్ణాష్టమికి ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఎలాగైతే వినాయకుడిని దర్శించడానికి భక్తులు వస్తుంటారో అదేవిధంగా పర్టికులర్గా ఈ బాలాజీ నగర్ పిండిమిల్లి సెంటర్లోని మన కృష్ణుణ్ణి దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవడానికి చాలా దూరం నుంచి కూడా వస్తున్నారని మాకు వినికిడి అలాగే జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతుందని భావిస్తున్నాం. భక్తులందరూ వచ్చి ఆ శ్రీ శ్రీకృష్ణుడి ఆశలు అందుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.